Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో ఉన్నటువంటి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలో, అలానే మరి రెండు కూడా మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఈ దూడలను అయితే మరి రైతు సేల్ పర్పస్ పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే సత్యసాయి జిల్లా తన్కాల్ మండలం అద్దానపల్లి గ్రామం ములకల చెరువు దగ్గర నుండి ఫ్రెండ్స్ మరి రైతు రాజేష్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఈ మధ్యలోనే నాలుగు నాలుగు పళ్ళకైతే ఊడిపోయాయని చెప్తున్నారు. ఇంకా మరి మొలవలేదట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. ఇందులో కూడా మరి కోడెలు కానీ కోడెల యొక్క భరోసా చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ కోడెల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నా వెంటనే రైతుకు ఫోన్ చేసి మరి ఇంకొన్ని వివరాలు అయితే సేకరించండి. అంటే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.